భూపాలపల్లి జిల్లా మల్హార్ మండలంలో రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు కలెక్టర్ రాహుల్ శర్మ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. రైతులకు సౌకర్యాలు, గౌరవం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని చెబుతూ శనివారం మల్హార్ మండలంలోని తాడిచెర్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తాడిచెర్ల గ్రామంలో రైతుల సౌకర్యాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని పేర్కొన్నారు. ఈ క్రమంలో 50 లక్షల వ్యయంతో నిర్మించిన సహకార సంఘ కార్యాలయం, గోదాం భవనం, 25 లక్షలతో నిర్మించిన గ్రంథాలయ భవనం, 7.80 లక్షలతో R&B road నుండి రైతు వేదిక వరకు నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు, 3.5 లక్షలతో PACS వద్ద నిర్మించనున్న ఆర్చి గేటు నిర్మాణ పనులకు, 12 లక్షలతో నిర్మించనున్న తహసీల్దార్ కార్యాలయ ప్రహారీ గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తున్నామని తెలిపారు. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు చేపట్టామని వెల్లడించారు.